జగ్గయ్యపేట నియోజకవర్గం అన్ని గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి నియోజకవర్గ విస్తృత సమావేశ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. టైం దగ్గరికి వచ్చింది, ఇంకా కొద్ది రోజులు మాత్రమే, అంటే 26 రోజులు మాత్రమే ఉంది. ఆ ప్రచారం లేదు అంటే అందరికీ తెలియదు. 40 సంవత్సరాలు 1985లో మొట్టమొదటిసారి ఎలక్ట్ అయ్యాను, 89లో ఎలక్ట్ అయ్యాను, 94లో ఎలక్ట్ అయ్యాను, తర్వాత 99, 2004 ఓడిపోవటం జరిగింది. 2009లో మళ్ళీ నియోజకవర్గంలో కొత్త అభ్యర్థి, కొత్త చరిత్ర మొదలైంది. అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత 25 సంవత్సరాల కాలం ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ నియోజకవర్గంలో మరి నేనే పార్టీని నిర్వహించడం జరిగింది. ఈ 15 ఏళ్ల కాలంలో తాతయ్య ముందున్నాడు. మరి ఆ రకంగా తాతయ్యకి ప్రోత్సాహం ఇచ్చి ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా ఆయనకి అండదండలు అందిస్తూ ముందుకు వెళ్ళటం అనేది జరిగింది. కానీ చూస్తా ఉన్నా నేను ఈ మధ్య ఏమై ఎన్టీవీలో లేకపోతే TV9లో ఇంకా 24 టీవీయా, 24 TV, ఇంకా ఏదో ప్రైవేట్ ఛానల్స్లో అనేక రకాలుగా ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో అనేకమైనటువంటి మరి ఈ యొక్క అసంతృప్తులు ఉన్నాయి. ఆ రకంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ రేపటి ఎన్నికల్లో ఎలా ముందుకు పోతుంది, ఇదేంటి అనేటటువంటిది చాలా చాలా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఇంతే కాదు, ఇప్పుడు వీళ్ళంటనే కాదు, ఇదంతా కూడా వైసీపీ నాయకులు చేస్తూ ఉన్నారు. వైసీపీ వాళ్ళు వాళ్ళ యొక్క రాజకీయ మరి ప్రయోజనం కోసం ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒక్కటి నాకు తెలుస్తా ఉన్నది ఏమిటి అని అంటే, మొన్న 2019 ఎన్నికల అనంతరం తాతయ్య 4778 ఓట్లతోటి ఓడిపోయినటువంటి ఆ రోజు నుంచి కూడా చిన్న చిన్నగా క్రమక్రమంగా ఈ నియోజకవర్గంలో ఒక వాదన ప్రబలింది. ఇదేంటో ఈ ఓడిపోవటం అనేటటువంటిది ఒక వర్గం ఏదో దూరం కావటమో, చేయకపోవటమో అన్నటువంటి కారణంగా ఇలా జరిగింది అనేటటువంటి వాదన వినపడతా ఉంటే, నేను వెళ్ళి మరి రేపటికి నష్టం కలిగించుద్దా, కలిగించాలి అనేటటువంటి మరి వైసీపీ వాళ్ళ యొక్క ఆశ. కానీ దీన్ని మనం గనక మరి దీనికి ఆన్సర్ చేయలేకపోతే, అది మేము వదిలేసినట్లయితే, తాతయ్య కానీ నేను కానీ దీన్ని కనుక వదిలేసినట్లయితే అది చాలా వరకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని సృష్టించవచ్చు. అందుకనే ఇక్కడ మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజానికి గెలుపు ఓటమి అనేటటువంటిది అనేకమైనటువంటి విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఒక వర్గం పూర్తిగా ఒకే వర్గం మీద ఆధారపడి ఉండదు గెలుపు అనేటటువంటిది. ఈ రాష్ట్రం మొత్తం కూడా అనేకమైనటువంటి మరి అంతరాలు ఉంటాయి, తేడాలు ఉంటాయి. ఎన్నికలు అనగానే అనేకమైనటువంటి ప్రలోభాలు ఉంటాయి. అలాగనే మరి వ్యక్తికి వ్యక్తికి మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఉంటాయి. పార్టీ మీద ప్రేమ ఉంటుంది, వ్యక్తుల మీద మరి వ్యతిరేకత ఉంటుంది. ఇలాంటి ఎన్నో ప్రభావాలను బట్టి వస్తూ ఉంటాయి. మొన్నటి ఎన్నికే మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదని రాష్ట్రం మొత్తం వాడికి 51% కట్టబెట్టారు. ఇది మనం ఊహించగలమా? చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఈ వైపరీత్యం, ఇంత నష్టాన్ని, ఇంత నేను ప్రజలకు నష్టం చేకూర్చానా, ఇంతటి పరిస్థితి ఎందుకు దాపురించిందని ఆయన వాప పరిస్థితి. ఈ రాష్ట్రము అధోగతిలోకి వెళ్ళినటువంటి ఈ యొక్క విధానం, రాష్ట్రం అంతా కూడా తిరోగమనంలోకి వెళ్ళిపోయినటువంటి వాస్తవాన్ని ఇక్కడ చాలా మంది పెద్దలు మాట్లాడారు. ఇది మళ్ళీ మళ్ళీ మీ అందరికీ తెలుసు. 5 సంవత్సరాలుగా వింటా ఉన్నారు మీ అందరూ కూడా. ఈ రాష్ట్రం ఎన్ని రంగాల్లో మరి పూర్తిగా ధ్వంసమైంది, విధ్వంసం తప్ప మరొకటి లేదు అనేటటువంటిది. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి మనందరం? ఇలాంటి పరిస్థితుల్లో మోకమ్మడిగా అందరూ కూడా కట్టకట్టుకొని ఇలాంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని నిర్మూలించాల్సినటువంటి అవసరం ఉంది. బహుశా స్వతంత్ర భారత చరిత్రలో, ప్రత్యేకించి ఆంధ్రదేశంలో వెనకటి చరిత్రని మనం పరిశీలిస్తే ఇలాంటి ముఖ్యమంత్రి, ఇలాంటి వాడిని ఎప్పుడు కూడా మనం చూడలేదు. ఇతను ఏమాత్రం కూడా పరిపాలనకి అర్హుడు కాదు అనేటటువంటి వాస్తవాన్ని మనం చూస్తా ఉన్నాం.
అతను ప్రారంభమే ఒక హంతకుడిగా, లేకపోతే హంతకులకి మరి రాజకీయం కోసం, సానుభూతి కోసం హంతకుల్ని మరి ఒక హత్య చేసినటువంటి ఆ యొక్క సంఘటనని ఆధారం చేసుకొని ముందుకు వచ్చినటువంటి వ్యక్తిగా, తర్వాత అధికారానికి వచ్చి ఏం చేశాడు అనేటటువంటిది మనం చూస్తే ప్రజావేదిక దగ్గర నుంచి కూడా మొత్తం ఈ రోజు వరకు కూడా విధ్వంసమైనటువంటి పరిపాలన సాగిస్తున్నటువంటి వ్యక్తిని మనం ఎక్కడా కూడా ఏ మాత్రం కూడా ఇతని పట్ల కనికరం చూపటానికి వీల్లేదు అనేటటువంటి వాస్తవాన్ని నియోజకవర్గ ప్రజలమైనటువంటి ప్రలోభాలకి, లేకపోతే అనేకమైనటువంటి వాళ్ళ మధ్య ఉన్నటువంటి మరి ఈర్ష్య, ద్వేషం, లేకపోతే ఇంకా ఇతరత్ర కారణాలు ఇలాంటివి ఎన్నో ప్రతిఫలిస్తాయి తప్ప మరొకటి కాదు. వీటన్నిటిని కూడా సమర్థించుకొని సవరించుకొని వెళ్ళినప్పుడే మనకి విజయం చేకూరుతుంది తప్ప మరొకటి కాదు. నేను కూడా 1985లో 6,700 ఏమో నాకు మెజారిటీ, తర్వాత 1800 1900 మెజారిటీ, ఏది 1989 తగ్గిపోయింది. మళ్ళీ 94 వచ్చేటప్పటికి 19,000 మెజారిటీ, బహుశా ఈ నియోజకవర్గం కాదు ఈ జిల్లాలో అప్పటికి రికార్డు. మళ్ళీ నేను ఓడిపోయింది 7,000 చిల్లరతోనే ఓడిపోయాను మొదటిసారి. రెండోసారి సుమారుగా 10,000 చిల్లరతో ఓడిపోయాను. తాతయ్య గెలిచింది మొదటిసారి 7,000 అనుకుంటా, 6,000 2 7,000 చిల్లర, 7,000 చిల్లర. రెండోసారి వచ్చేటప్పటికి 14,000 1,800కి పడిపోయింది. మొన్న 4,000 చిల్లరకి 4,700కి వచ్చింది. ఇవన్నీ కూడా మనం గమనంలోకి తీసుకోవాలి. ఎక్కడెక్కడ మీ మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఊళ్ళలో, మీ గ్రామాల్లో ఏ ఏ బూతుల్లో ఎన్ని వచ్చినాయి అనేది మీ అందరికీ తెలిసిన వాస్తవం అది. ఎందుకు 2009లో ఎంత వచ్చినాయి, 2014లో ఎంత వచ్చింది, 2019లో ఎంత వచ్చింది, మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించుకొని మీకే తెలుస్తుంది ఆయా బూతుల్లో ఎందుకు, ఎక్కడ పోయింది, ఎవరు చేయలేదు, ఏమిటి అనేటటువంటిది మీ అందరికీ మీకే తెలుస్తుంది. ఎక్కడో ఎవరో అంటే ఏది వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు, వ్యక్తులు చేయకపోతారు, వ్యక్తులు చేయరు. ఎందుకంటే కొంత వ్యతిరేకత ఉండొచ్చు. 15 సంవత్సరాల కాలం ఆయన ఇప్పటికి, నేను కూడా 15 ఏళ్ల తర్వాత నేను కూడా ఓడిపోయాను ఆ రోజున.
15 ఏళ్లకి నా సమీప వ్యక్తులే, నా సొంత వ్యక్తులే మరి నాకు వ్యతిరేకం చేసి ఆ రకంగా ఓడించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు మనం దాన్ని ఒక అనుకూలమైనటువంటి పద్ధతిలోనే మనం మాట్లాడుకోవాలి తప్ప మరొక రకంగా దీన్ని కనుక మాట్లాడితే చివరికి మన పార్టీ ఉనికికే ప్రమాదం సంభవించింది తప్ప మరొకటి కాదని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకనే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడో మరి మాచినేనిపాలెంలో ఉన్నవాడు ఎక్కడో జగ్గయ్యపేటలో ఏదో జరిగిందట, లేకపోతే ఇంకెక్కడో తక్కెళ్ళపాడులో ఉన్నవాడు ఎక్కడో పంటమార్పుగుడిలో ఏదో జరిగిందంట అంటా అంటా అంటే ఆ అంటా అంటా అనేది చివరికి ఇది నిజమా నిజమే అనేటటువంటి రీతిలో తయారవుతుంది. దీన్ని మేము మొట్టమొదటిలోనే కంట్రోల్ చేయకపోవటం బహుశా ఇది చివరికి వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి ఆయుధంగా తయారైందని నేను అనుకుంటా ఉన్నా. అందుకనే ఎక్కడా కూడా ఇలాంటి వాటికి మీరు తావివ్వద్దని చెప్తా ఉన్నా. ఓడినా గెలిచినా పార్టీ అనే దానికి మరి చాలా బలమైనటువంటి పార్టీ ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా మీరు చూడండి, బహుశా ఈ యొక్క 175 నియోజకవర్గాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా ఉత్సాహాన్ని ప్రదర్శించి కార్యకర్తలు కేరింతలు కొట్టేటటువంటి నియోజకవర్గం. ఎన్నిసార్లు ఆయన మెచ్చుకోవటం అనేది జరిగింది. అలాంటి బలం, నిబద్ధత ఉన్నటువంటి మరి నియోజకవర్గం ఇది. వ్యక్తులు కొంతమంది ఒకవేళ చేయకపోవచ్చు, దాన్ని మనం మరొకళ్ళకి ఆపాదించి దాన్ని ఇంకొక రకంగా మరి చేసుకుంటే అవతలి వాడికి ఆయుధం అవుతుంది, మనకి నష్టం అవుతుంది. ఇక్కడే మీ అందరినీ కూడా నేను గమనించమని కోరుతా ఉన్నా. దీన్ని తాతయ్య కూడా దీని పట్ల ప్రతిస్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటే నేను చెప్పేది ఏమంటే, ఈ యొక్క రాష్ట్రంలో ఈ రోజున నెలకొన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క వ్యక్తి మీద బాధ్యత ఉంది. నిజమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరైనా సరే ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా మరి నిర్మూలించడానికి వాడు ఓటు వేయకపోతే రేపటి మన భవిష్యత్తుకి, మన పిల్లల యొక్క భవిష్యత్తుకి ద్రోహం చేసినటువంటి వాళ్ళు అవుతారు. మన పార్టీయే కాదు, మన పార్టీలోని వ్యక్తులే కాదు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనం అలాంటి విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక మంచి పౌరుడిగా, మంచి బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఇలాంటి దుర్మార్గుణ్ణి, ఇలాంటి రాక్షసుణ్ణి, ఇలాంటి సైకోని, ఇలాంటి పిశాచిని మనం ఈ రాజకీయ రంగంలో ఉంచడానికి వీల్లేదు. ఆ రకంగా మనం ఆలోచించాలి తప్ప తాతయ్య మీద వ్యతిరేకత, కాబట్టి నేను పార్టీకి ఓటు వేయను అని అంటే నిన్ను నీవు మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి వాడు అవుతావు. నీకు నీవే ఆత్మహత్య చేసుకున్నటువంటి వాడు అవుతావు. తాతయ్య మీద ఉండకపోవచ్చు, కానీ పార్టీ మీద నీకు ఉండాలి కదా. పార్టీ వ్యక్తి వేరు, పార్టీ వేరు, ప్రజలు వేరు. వ్యక్తి కన్నా పార్టీ గొప్పది, పార్టీ కన్నా రాష్ట్రం, ప్రజలు గొప్పవాళ్ళు. అది కదా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ప్రతి ఒక్కడు కూడా బాధ్యత వ్యవహరించాలి తప్ప మరొక రకంగా కాదు. వాడు రాస్తాడు ఆ ఎన్టీవీలో, నిన్న చదివాను చూశాను. ఏమంటాడంటే, ఇలాంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉంది, మొదటి నుంచి ఇది ఏదో వాడు చేయలేదు, ఇలా ఇలా చేయలేదు కాబట్టి ఇలా జరిగింది. ఆ తర్వాత దీనికి చంద్రబాబు నాయుడు గారు ఆజ్యం పోశారు. ఏది మన నవంబర్ 2022 నవంబర్ 4వ తారీఖున ఆయన జగ్గయ్యపేట వచ్చినటువంటి సందర్భంలో దానికి ఆయన ఆజ్యం పోశారట. ఏమని ఆజ్యం పోశారంటే, చంద్రబాబు నాయుడు గారు రఘురాం గారిని ఆ వేదిక మీద నుంచి దిగమన్నారు, తాతయ్య గారిని పైకి రమ్మన్నారు. ఇదట. నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిని. నిజానికి చంద్రబాబు నాయుడు గారి కన్నా తెలుగుదేశం పార్టీలో ముందు సభ్యత్వం ఉంది నాకు. చంద్రబాబు నాయుడు కన్నా నాకు ముందు సభ్యత్వం ఉంది. చంద్రబాబు ఎప్పుడు వచ్చాడు? చంద్రబాబు నేను ఎలక్ట్ అయినప్పుడు వచ్చాడు. అప్పుడు కదా పార్టీలోకి వచ్చింది. ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యే కాదు, 89లో ఎమ్మెల్యే ఆయన. తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే ఆయన 89లో. తెలుగుదేశం పార్టీలో నేను ఎలక్ట్ అయిన తర్వాతనే అతనికి సభ్యత్వం తీసుకున్నారు ఆయన. 87లో మరి ఆయన జనరల్ సెక్రటరీ అయ్యారు, ఈ పార్టీకి జనరల్ సెక్రటరీ అయ్యారు. ఆ రోజు నుంచి ఆయన పార్టీని నిర్మాణం చేశారు. ఆ నిర్మాణంలో భాగస్వామి నేను. అలాంటి వాణ్ణి నేను ఇన్ని 25 సంవత్సరాల తర్వాత 25 ఏళ్లలో కూడా నేను ఎక్కడా కూడా పార్టీకి ఒక చిన్న ఇబ్బంది ఎప్పుడు కూడా పెట్టలేదు. ఎన్టీ రామారావు గారు ఆయన నాకు ఎలా టికెట్ ఇచ్చారంటే, ఆ రోజున ఆయన పేపర్లో ప్రకటించారు. 1985లో పేపర్లో ప్రకటించినట్లుగా తెలుగుదేశం పార్టీలో పోటీ చేయదలుచుకున్నటువంటి వాళ్ళు అప్లై చేయండి అని ప్రకటిస్తే, దాన్ని చూసి నేను, జనార్దను, ఇంకా ఇగో ఇక్కడే ఉన్నాడు గోపాలకృష్ణమూర్తి కూడా చేశాడు, ఉన్నావు కదా, ఆయన కూడా చేశాడు. 27 మంది అప్లై చేశారు. 27 మంది అప్లై చేస్తే నాకు ఆయన మరి ఎలా ఆయనకు తెలిసిందో ఏమో, పోలీసు స్క్రూటినీ అంట, పోలీస్ ఇంటెలిజెన్స్ దీనిలో ఆయన నన్ను సెలెక్ట్ చేసి ఆయన ప్రకటించిన తర్వాత హైదరాబాద్లో ఉన్నా నేను. జనార్దన్ ఒక రూమ్లో పడుకొని నిద్రపోతుంటే గద్దె పంతులు గారు వచ్చి తలుపు కొట్టాడు. గద్దె పంతులు వచ్చి తలుపు కొట్టి తలుపు తీశా. ఏంటంటే కావలించుకొని, అరే బాబు నీకు టికెట్ వచ్చిందిరా అన్నాడు. ఏం టికెట్, ఎట్లొచ్చింది, ఏంటి అంటే, నిజం అమ్మ తోడు నాకు టికెట్ నీకు వచ్చిందిరా టికెట్. అప్పటికి మీకు తెలుసు, నాకు తెలియదు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో 1 గంటకి తెలుసు నాకు టికెట్ వచ్చిందని, నాకైతే తెలియదు. అప్పటికప్పుడు నన్ను ఆఫీస్కి తీసుకెళ్ళి అక్కడ బీఫామ్ రాయించి, అది ఎవడో గుమస్తా రాశాడు, ఇప్పటికే ఉంటాడు ఆ గుమస్తా ఇక్కడ రమణ. ఆ రమణ అక్కడ రాసిచ్చి అది తీసుకొని ఎన్టీ రామారావు గారితో ఫోటో దిగమన్నారు. నా చేతికి బీఫామ్ వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారిని చూశాను నేను అప్పుడు ప్రత్యక్షంగా. ఎన్టీ రామారావు గారిని సినిమాల్లో చూడటం తప్ప ప్రత్యక్షంగా నేను నా చేతికి బీఫామ్ వచ్చిన తర్వాతనే చూశాను నేను ఆయన. నన్ను చూడగానే ఎగాదిగా చూసి దా దగ్గరికి రమ్మని భుజం మీద చేసి తీరా ఫోటో అన్నాడు ఫోటోగ్రాఫర్. ఎందుకంటే అది ప్రచారానికి కావాలి, అందుకు ఆ ఫోటో తీయించి నన్ను పంపించారు. నేను ఇక్కడికి వచ్చి నామినేషన్ వేశా. ఆ రోజున వసంత నాగేశ్వరరావు అక్కడ పోటీ చేస్తుంటే ఆయన పిలిచి ఇక్కడ వేయటం జరిగింది. ఆ రకంగా వచ్చినటువంటి నాకు వచ్చిన అవకాశాన్ని నేను మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర బీఫామ్ తీసుకొని మళ్ళీ తాతయ్యకి ఇచ్చే వరకు కూడా నేను ఎక్కడా కూడా టికెట్ అడగలేదు. నేను ఎక్కడా కూడా టికెట్ అడగలేదు. దానికి అదే వచ్చింది, ఆ రకంగానే జరిగింది.
ఈ 15 ఏళ్ల కాలంలో చాలా సౌమ్యుడు, ఎక్కడా కూడా వివాదానికి తావివ్వకుండా ముందుకొచ్చేటటువంటి వ్యక్తి. ఆయన స్టైల్లో మరి ప్రజలకి దగ్గరగా అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తి. ఆయన్ని మీ అందరూ కూడా 15 ఏళ్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన్ని అత్యధికమైనటువంటి మెజారిటీని ఇవ్వటం ద్వారా ఈ ఇద్దరికి ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అద్భుతమైనటువంటి మెజారిటీని చేకూర్చమని, ఎలాంటి శశబిషలకి తావు లేకుండా, అనుమానాలకి తావు లేకుండా, రేపు ఒక్కబోనేటువంటి దీక్షతోటి తెలుగుదేశం పార్టీని గెలిపించడమే ధ్యేయంగా సైకిల్ గుర్తుపై మీ అందరూ ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయమని మీ అందరినీ కూడా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం, జై భారతీయ జనతా పార్టీ, జై జనసేన, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ.